తూర్పుగోదావరి జిల్లా అన్నదాత సుఖీభవ 150 ట్రాక్టర్లతో శనివారం ఎమ్మెల్యే బత్తుల బాలరామకృష్ణ, రూడా చైర్మన్ బోర్డు వెంకట సత్యనారాయణ చౌదరి, నిరుకొండ వీరన్న చౌదరి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వర్షంలో సైతం ఉత్సాహంగా సాగిన అన్నదాత సుఖీభవ ట్రాక్టర్ ర్యాలీ ట్రాక్టర్ నడిపిన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రూడా చైర్మన్ బొడ్డు వెంకట సత్యనారాయణ చౌదరి కోరుకొండ నుండి గాడాల వరకు ప్రధాన రహదారి వెంబడి ట్రాక్టర్ల ర్యాలీతో కలకలలాడిన బీజేపీ, టీడీపీ, జనసేన జెండాలు MLA, RUDA chairman, BJP incharge వీడియోతో మాట్లాడారు. అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తూ కూటమి ప్రభుత్వం రైతన్నకు చేదోడుగా ఉంటూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో రైతులకు హామీ నెరవేరుస్తూ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసిన శుభ సందర్భంగా రైతులు పెద్ద ఎత్తున తమ ట్రాక్టర్లతో కదం తొక్కారు. ఎలక్షన్లో హామీ ఇచ్చిన అన్ని పథకాలు కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బత్తుల వెంకటేశ్వర గారి నాయకత్వం, బత్తుల వెంకటేశ్వర గారి నాయకత్వం, బత్తుల వెంకటేశ్వర గారి నాయకత్వం. దయచేసి బండ్లన్నీ పక్కన పెట్టండి. జై జై కూటమి! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం. దయచేసి అందరూ కూడా ఎమ్మెల్యే గారు బండి ప్రార్థిస్తున్నామండి. ఏమన్నా ఒకసారి సైడ్ అవ్వాలండి, కొంచెం సైడ్ అవ్వండి, కొంచెం సైడ్ అవ్వండి దయచేసి. ఒకసారి పక్కన పెట్టండి, ఒకసారి పక్కన పెట్టండి కొంచెం దయచేసి.
రోజులో మొత్తం రైతులందరికీ డబ్బులు పడుతున్నాయి అనేది చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద రాజానగరం నియోజకవర్గం రైతులందరూ కూడా కూటమి ప్రభుత్వం వైపు ఉన్నారని చెప్పేసి ఈవేళ మరొకసారి వారు నిరూపిస్తారు. Thank you. ఫస్ట్గా ఒక రైతుల్ని ప్రేరేపించి ఏదైతే అన్నదాత సుఖీభవ అనే పథకం కింద మొన్న మొదటి విడతగా 7,000 రూపాయలు ఇచ్చారో దానికి కృతజ్ఞత తెలుపుతూ గవర్నమెంట్కి ఒక ర్యాలీ తీద్దామని చెప్పేసి నిన్న సాయంత్రం అనుకున్నాం. అయితే ఈవేళ స్పందన చూస్తే రైతుల నుంచి స్వచ్ఛందంగా ఎంతమంది ట్రాక్టర్లు వేసుకొచ్చారంటే అసలు ఊహించినటువంటి విషయం ఇది. చాలా భారీ ఎత్తున రైతులంతా కూడా చాలా ఆనందంగా ఉన్నారని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు, వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొన్నటికి మొన్న రాజానగరం నియోజకవర్గంలో 2024లో వచ్చినటువంటి తుఫాను రీత్యా ఏదైతే పంట నష్టం ఇచ్చారో దాదాపు 9 కోట్లు, అంత ఈ జిల్లాలే కాదు ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడా ఇంత ఎక్కువ మనకి ఇవ్వలేదు. అటువంటి పంట నష్టం ఈవేళ మన రైతులకు ఇచ్చారు. అదేవిధంగా రైతులకు సంబంధించి 90% సబ్సిడీ మీద మనకి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే యూరియా ఎరువులు పంపకం కానివ్వండి, అలాగే మొన్ననే ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఇక్కడ పరికరాలన్నీ కూడా రైతులకు ఇవ్వడం జరిగింది.
సార్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన నడుస్తుంది. ఏదైతే ఎలక్షన్ల ముందు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సూపర్ 6 అనే పథకాలు ఏదైతే చెప్పారో అవి సూపర్ డూపర్ హిట్ చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే సూపర్ 6లో ప్రతి పథకాన్ని సక్రమంగా అమలు చేస్తున్నాం. ఆర్థిక విధ్వంసంలో గత ప్రభుత్వంలో అంతా కూడా అంత సర్వనాశనం చేసి పోయినప్పటికీ కూడా మంచి విజనం, ప్రణాళిక, అభివృద్ధి, సంక్షేమం అన్నిటిలోనే పూర్తి పరిజ్ఞానం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ యొక్క ఏదైతే హామీలు ఇచ్చామో ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిలన్నింటినీ కూడా సక్రమంగా అమలు చేయడంలో ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండమైన హిట్ అయిందని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే నిన్న చూసినట్లయితే మనం మహిళలందరికీ కూడా ఉచిత బస్సు రాష్ట్రం అంతా తిరిగే విధంగా, అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఏదైతే రాకపోకలు మన ఆంధ్రాకి సంబంధించినటువంటి బస్సులు ఉన్నాయో వాటిల్లో కూడా మహిళలు ఫ్రీగా ఉచితంగా కూడా ప్రయాణం చేసే విధంగా మనకి మంచి ఒక చట్టాన్ని తీసుకొచ్చి అమలు చేసి ఆ పథకాన్ని సక్రమంగా అమలు చేసినటువంటి పరిస్థితిని నిన్న చూసాం. అలాగే అన్నదాత, అన్నం పెట్టే అన్నదాత సుభిక్షంగా ఉండాలని, ఆంధ్ర రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఒకటి ప్రవేశపెట్టారు. అందులో ఏదైతే ఆ యొక్క సూపర్ 6లో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని పెట్టారో దాన్ని కూడా సక్రమంగా అమలు చేస్తే ఈ రోజు రైతులందరూ కూడా సంతోషంగా ఈ యొక్క రోడ్లు ఎక్కి వారి యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఈ రోడ్ల మీద ట్రాక్టర్లతో భారీ ర్యాలీ, ఎక్కడ ఏ నియోజకవర్గాన్ని కూడా చూడనటువంటి విధంగా రాజానగరం నియోజకవర్గంలో శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ నుంచి, అలాగే నీరుకొండ వీరన్న చౌదరి గారు జనసేన పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి, నేను ఒక తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థిగా గెలిచినటువంటి జనసేన పార్టీ వ్యక్తిగా ఇక్కడ మేము ముగ్గురం కలిసి సమిష్టంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో బ్రహ్మాండమైనటువంటి అన్నదాత సుఖీభవ అనే ట్రాక్టర్ ర్యాలీని అత్యధిక రాష్ట్రంలోనే అన్ని నియోజకవర్గాల కంటే కూడా బ్రహ్మాండంగా అత్యధికమైన ట్రాక్టర్లతో ఈ యొక్క ర్యాలీని జరుపుకోవడం మాకు సంతోషంగా ఉంది. రైతు సోదరులందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా చూస్తే మిగిలిన పథకాలు కూడా సక్రమంగా ఈ కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. చెప్పినవి చెప్పనివి కూడా 90% చెప్పినవి చెప్పని పథకాలు కూడా చాలా వరకు అమలు చేసాం. మిగిలిన పథకాలు కూడా త్వరలో అమలు చేసి అద్భుతమైన పాలన అందిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం తరఫున తెలియజేసుకుంటూ.